C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. వికారాబాద్ జిల్లా తాండూరు మండల పరిధిలోని మల్కాపూర్ గ్రామంలో ప్రభుత్వ అసైన్ భూమిలో తవ్వకాలు చేపట్టారంటూ కొందరు యువకులు ఫిర్యాదు చేయడంతో అధికారులు విచారణ చేపట్టారు. మల్కాపూర్లోని సర్వే నంబర్ డెబ్బై రెండులో అసైన్ భూమి ఉంది. ఈ భూమిలో కొందరు వ్యాపారులు అక్రమంగా అనుమతులు లేకుండా తవ్వకాలు చేపట్టారు. ఈ విషయంపై గ్రామానికి చెందిన తుకారాం మరికొందరు యువకులు గత పదిహేను రోజుల క్రితం ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు శుక్రవారం తాండూరు మైన్స్ రెవెన్యూ అధికారుల బృందం సర్వే చేపట్టారు. మైన్స్ ఏడీ సత్యనారాయణ ఆధ్వర్యంలో తవ్వకాలు చేపట్టిన భూమిని పరిశీలించారు. ఈ క్రమంలో ఫిర్యాదు చేసిన యువకులు సంఘటనా స్థలానికి చేరుకొని అధికారులను సర్వే తర్వాత ఎలాంటి చర్యలు తీసుకుంటారని అడగడంతో అధికారులకు యువకులకు మధ్య వాగ్వాదం నెలకొంది. ఈ సందర్భంగా యువకులు మీడియాతో మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ అసైన్ స్థలంలో అక్రమంగా తవ్వకాలు చేపట్టిన వారిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ స్థలాలను పరిరక్షించాలని విజ్ఞప్తి చేశారు.
నమస్కారము. ఇది పద్దెనిమిది ఎకరాల ఇరవై రెండు ల్యా ఇరవై పద్దెనిమిది ఎకరాల ఇరవై రెండు గుంటల ల్యాండ్. ఇది సీలింగ్ ల్యాండ్. ఈ సీలింగ్ ల్యాండ్లో ఇద్దరు ఆర్మీ వాళ్ళకు లీజు ఉంది. మరియు లీజు లేని ఇంకో కొందరు కూడా లీజు లేకుండా ఈ భూమిలో అనక్రమంగా గనులు తీస్తున్నారు. ఇదే విషయాన్ని మన మైన్ సైడ్ దగ్గరికి పోతే వచ్చి చూ పది రోజుల పదిహేను రోజుల కిందట దరఖాస్తు ఇస్తే వచ్చి చూస్తాను ఏడి గారు. మరియు ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఆయన వచ్చి వచ్చకము ఏదైనా ఇక్కడ ఉన్న ఏమేం చేస్తున్నారని మరి అవతల అవతల వ్యక్తిని కూడా పిలిపించి మరి ఏమైనా చర్చలు చేస్తాడేమో అనుకుంటే ఆయన వచ్చి తూతు మంత్రంగా చూసి మరి మాకు ఆ రెండు వేల ఏడులోనే ఈ భూముల ఈ భూములకు రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగులోనే మాకు లీజ్ వచ్చింది. మరియు ఇప్పుడు ఇన్ని రోజులు లేనిది తెచ్చి ఈరోజు ఈరోజు నిన్ననే మాకు లీజ్ వచ్చింది అన్న అన్న విధంగా కాపీ తెచ్చి మరి ఏదో జిరాక్స్ కాపీలు తెచ్చి చూపించి వెళ్ళిపోతున్నాడు. మరి ఇక్కడ అక్కడ ఆ భూమి పట్టదారు కానీ ఎవరికి పిలిపిలేడు, ఏం చేయలేడు. వాళ్ళు అసలు ఆ పట్టదారులే లేరు. ఆ వాళ్ళ భూమి పైన లీజ్ ఎట్లా వచ్చింది అనేది కూడా మాకు బి తెలియదు. ఇది ఇంకేం కాప్లో నిన్ననే ఎక్స్ ఎక్సిక్యూషన్ అయిందని చెప్తున్నారు. మరి ఆ విధంగా అయితే మరి ఇది ఇన్ని రోజుల నుంచి ఇంత పెద్దగా అక్రమం జరుగుతుంది. మరి ఇది ఒక్క రోజులో జరిగింది కాదు కాబట్టి మరి వచ్చిన ఏడి గారు ఏం చే చేయకుండానే తూతు మంత్రంగానే ఒక ఏదో ఒక కాపీ చూసి వెళ్ళి వెళ్ళిపోయారు. దీనికి దీనికి గట్టిగా ముందల అసలు అసెండింగ్ ల్యాండ్ భూములు అంటేనే తరతరాలుగా వారసత్వంగా వాళ్ళు అనుభవించాలి తప్ప, వ్యవసాయం చేసుకొని అనుభవించాలి తప్ప, ఇటువంటి భూములు ఎవరు కూడా అన్నక్రమం చేసి లీజు కానీ మరి ఏ విషయాల ఏ విషయ ఇతర కార్యక్రమాలు కానీ ఉపయోగించుకుని రాదు. కానీ ఇక్కడ మరి మరి ఎవరి ఎవరిది చూసుకొని మళ్ళీ వాళ్ళు లీజు లీజు తీసుకున్నా అంటున్నారు. మరి తూతు మంత్ర ఏడి సార్ వచ్చి తూతు మంత్రం చూసిపోయిండు కాబట్టి చూసిపోయిండు. ఇక్కడ మొత్తం అన్యక్రమం జరుగుతుంది. ఈ
అన్యాయంగా
ఉన్నతాధికారులు తక్షణమే చర్యలు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను, న్యాయం జరిగే విధంగా.
న్యాయం జరుగుతుంది.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.